Hi friends, welcome to my channel VarahiPPR world. ఇక్కడ నేను ఈరోజు వాటర్ పైన రంగోలీగా భగవాన్ శ్రీకృష్ణుని రూపాన్ని వేయాలనుకుంటున్నానండి. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నేను ముందుగా ఇక్కడ ప్లేట్లో వాటర్ వేసుకున్న తర్వాత భగవంతుణ్ణి మనసులో నమస్కరించుకొని ముందుగా ఆరెంజ్ కలర్ వేశానండి. ఆరెంజ్ కలర్ వేసిన తర్వాత వైట్ కలర్ వేశాను. వైట్ కలర్ వేసిన తర్వాత ఇక్కడ నేను ఏ విధంగా అయితే కళ్ళను రంగోలీగా వేయాలి అనుకున్నానో సో అదే విధంగా నేను ఇక్కడ రంగోలీగా వేస్తున్నానండి. సో ఇప్పుడు కొంచెం రంగోలీగా వేస్తూ ఉన్న సమయంలో నేను నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ శ్రీకృష్ణుని గురించి ఇక్కడ మీకు చెబుతానండి. నేను పెద్దవాళ్ళ నుంచి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. భగవాన్ శ్రీకృష్ణుని గురించి మనం ఒక్కొక్క విషయం తెలుసుకుంటే మన జీవితంలో మనం ఎంతో ఈజీగా బతికేయచ్చండి. అంటే అంత మార్గదర్శకంగా ఉంటుంది భగవాన్ శ్రీకృష్ణుని జీవితం. సో ఆయన ప్రతి స్టెప్లో ఆయన ఎన్నో కష్టాలు అనుభవించారు. ఎంత ధర్మంగా ఉన్నా కూడా ఆయనను ఎంతోమంది విమర్శించారు. కానీ అయినా కూడా ఏ ఒక్క రోజు కూడా ధర్మాన్ని తప్పి వ్యతిరేకంగా ఆలోచించలేదండి. సో ఈ ఒక్క విషయం చాలు కదండి మన జీవితంలో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది మనకు భగవంతుడు నేర్పిస్తాడు. సో అందుకనే నేను భగవాన్ శ్రీకృష్ణుడిని ఎప్పటి నుంచో ఫాలోవర్గా ఉండిపోయానో ఆ రోజు నుంచి నాకు నా లైఫ్ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మరియు నేను చాలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను. ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువులో నేను భగవంతుడిని చూడగలుగుతున్నాను. చుట్టూ వీచే గాలిలో కూడా భగవంతుడు ఉన్నాడు అనేది నేను గ్రహించగలుగుతున్నాను. తాగే నీటిలో కానీ, నడిచే నేలలో కానీ, మన పంచభూతాలన్నిటిలో భగవంతుడు ఇమిడి ఉన్నాడు అని అనుకుంటున్నాను. డైలీ నేను భగవంతుడిని డైరెక్ట్గా చూడలేకపోతున్నాను అన్న ఫీలింగ్ ఎప్పుడూ అనిపించదండి. ఎందుకంటే చుట్టూ ఉన్న పంచభూతాలు మరియు ప్రకృతి మొత్తం మనకు ఒక సైన్ తెలుపుతుంది. మనకు ఏది మాట్లాడాలనుకుంటున్నాం, ఏది వినాలనుకుంటున్నాం అనేది మనకు చూపిస్తూనే ఉంటుంది ఎప్పుడు. సో భగవంతుడు లేడు అన్న భావన ఎప్పుడూ రాదండి. ఆయన మనసులో ఒక్కసారి వాసుదేవా అని ఇట్లా ఒక్కసారి అనుకోగానే మనకు తెలియని ఏదో శక్తి వచ్చేస్తుంది. అంటే మన పక్కనే వాసుదేవుడు వచ్చి కూర్చున్నారా అన్న భావనలో మనం ఉండిపోతాము. నేనైతే అది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశానండి. వాసుదేవ, సత్యదేవ ఇలా ఎవరైనా సరే, లేదా వెంకటేశ్వర స్వామి, లేదా ఎవ్వరు ఏ దేవుడి పేరైనా పర్లేదు, మనం ఒక్కసారి ఇలా మనస్ఫూర్తిగా అనుకుంటే ఆయననే మన చోట ఉన్నాడు, మన పక్కన ఉన్నాడు అని చెప్పేసి అనిపించే భావన కలుగుతుంది. అండ్ అదేవిధంగా ఆయన పడ్డ కష్టాల నుంచి చూసుకుంటే మనం పడే కష్టాలు చాలా చిన్నవండి. సో అందుకనే ఏ విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జీవితాన్ని ఎప్పటికీ ఆపకుండా ముందుకు వెళ్ళాలి అనేది కూడా ఆయన మనకు ఎన్నో రకాలుగా ఎగ్జాంపుల్స్గా చూపించారండి. అంత గొప్పవాడండి వాసుదేవుడు అంటే. సో నాకు చాలా అంటే చాలా ఇష్టమైన దేవుడు అండి. మా ఇంట్లో ఆల్రెడీ నేను చాలా పెయింటింగ్స్ వేసి పెట్టుకున్నానండి వాసుదేవుడి. ఫస్ట్ టైం ఈ విధంగా వాటర్ రంగోలీ పైన వేస్తున్నాను.
ఇక్కడ భగవాన్ శ్రీకృష్ణుడికి మనము తులసి ఆకులను సమర్పిస్తాం కదండి. సో అందుకని నేను ఇక్కడ చిన్నగా తులసి ఆకులను కూడా వేస్తున్నాను. అదేవిధంగా కృష్ణుడు ఉన్నాడు అని అంటే ఫ్లూట్ ఉంటుంది అండ్ ఆ మధుర గానం అనేది మన మైండ్లోకి వచ్చేస్తుంది కదా, అందుకనే ఇక్కడ చిన్నగా ఫ్లూట్ కూడా వేశాను. ఒక్కసారి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో మన వాసుదేవుడు. సో నాకెంతో ఇష్టమైన వాసుదేవుని నేను ఈ విధంగా పూలతో అలంకరించుకుంటున్నానండి. మీకు కూడా నేను వేసి చూపించిన వాసుదేవుని వాటర్ రంగోలీ నచ్చిందని నేను అనుకుంటున్నానండి. సో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీ అందరికీ ముందుగా రాబోతున్న కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఎప్పటికీ మన గుండెల్లో నిలిచిపోయే వాసుదేవుని రూపాన్ని అదే విధంగా ఉంచుకోవాలని నేను కోరుకుంటున్నానండి.